దేవరాపల్లి మండలం రైవాడ జలాశయంలో చేప పిల్లలు వేయడంలో మరోసారి మోసం చేసే ప్రయత్నం జరిగింది. దీంతో వేటగాళ్లంతా తిరగబడటంతో శుక్రవారం ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. జలాశయంలో చేప పిల్లలు వేయడానికి విజయనగరం జిల్లా తాటిపూడి నుంచి చేప పిల్లలు తీసుకొచ్చిన మత్స్యశాఖ ఉద్యోగితో పాటు అదే జిల్లా నుంచి వచ్చిన మరో అధికారి చేపల వేటగాళ్ల పట్ల దురుసుగా ప్రవర్తించారు. దీంతో వారి తీరుని నిరసిస్తూ వేటగాళ్లంతా వెనక్కి అడ్డంగా బైఠాయించి ఆందోళనకు తిరిగారు.
గతంలో హామీ ఇచ్చిన మాదిరిగానే నాలుగు లక్షల చేప పిల్లలు త్వరలోనే జలాశయంలోకి విడిచిపెడతామని హామీ ఇవ్వడంతో వేటదారులు కొంతమేరకు శాంతించారు. తాటిపూడి జలాశయం నుంచి చేప పిల్లలను తీసుకువచ్చిన టెండర్దారుడు తమపై వాగ్వాదానికి దిగి చేయి చేసుకోవడంపై వేటదారులు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. జలాశయాన్ని నమ్ముకుని బతుకుతున్న తమకు ఉపాధి కల్పించాల్సిన మత్స్యశాఖ మమ్మల్ని మోసం చేస్తుందంటూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.